వివాహ పత్రిక నీకే, తీసుకో. వివాహం ఎవరికో తెలుసా? ఇప్పుడు వెళ్ళాడే నా కొడుకు, వాడికి. ఉమాకాంత్ తెలుసా? ఉమాకాంత్ నీకన్నా వంద రెట్లు ఎక్కువ డబ్బున్నవాడు. అతని కూతురికి వివాహానికి తప్పకుండా నువ్వు రావద్దు. మినిస్ట్రింటో వివాహం కదా, లోపల రానివ్వరు.
ముహూర్తం ఎప్పుడో తెలుసా? నువ్వు మీ ఊళ్ళో అందరి ముందు ప్రమాణం చేశావే, వచ్చే ముహూర్తానికే నా ఇద్దరి కూతుళ్ళకి పెళ్లి, అది జరగకపోయిందా ఈ నరసింహం ఊపిరి ఆగిపోతుందని. అదే ముహూర్తానికి ఇప్పుడు తలదించుకున్నావే, జ్ఞాపకం ఉందా? నా పెళ్లిని ఆపినప్పుడు మా నాన్న కూడా ఇలాగే తలదించుకున్నాడు తన కూతుర్ని తలుచుకుని. ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయి అవమానపడ్డా మా నాన్న ఊరేసుకున్నాడే, అదే విధంగా ఊరందరి ముందు చేసిన ప్రమాణం కాపాడుకోలేకపోయి అవమానపడి నువ్వు ఊరేసుకోవాలి. అది చూసి నేను సంతోషపడాలి. అప్పుడే మా నాన్న ఆత్మ శాంతిస్తుంది. మనసారా ప్రేమించిన వాడు దక్కకుండా నేను ఎలా తల్లడిల్లానో అదే విధంగా మనసారా ప్రేమించిన వాడు దక్కలేదని నీ కూతురు కూడా జీవితాంతం తల్లడిల్లాలి. నా ఇంటి పని మనిషి, నా జీవితం నాశనం చేసిన నీ ఇంటి యజమాని తన కూతురి జీవితం ఇలా పాడైందే అని తలుచుకొని క్షణ క్షణం కుళ్ళి కుళ్ళి చావాలి. అదే పద్దెనిమిది సంవత్సరాలుగా ఒకే గదిలో అనుభవించిన అజ్ఞాతవాసం తర్వాత ఈ నీలాంబరికి జరగబోయే పట్టాభిషేకం. నువ్వంటూ ఉంటావే నా దారి రహదారి అని, ఈ నీలాంబరి దారి కూడా రహదారి. ఇక మీదట నీ ఆటలు నా దగ్గర సాగవు.
అబ్బా అబ్బా అబ్బా, ఏం ప్లానింగ్, ఏం ప్లానింగ్. నువ్వు గనక రాజకీయాల్లోకి వస్తే తర్వాత అందరూ నీ దారిలో నడవాల్సిందే అనుకో. కావాలంటే
జీవితంలో మొదటిసారి జారిపడింది కదూ.
నేను శాలువా అప్పుడప్పుడు మారుస్తాను, కానీ చేయి జాచుకోను. నువ్వు జాచుకోకు, భద్రంగా ఉంచుకో. ఏంటి జరిగిందంతా మర్చిపోతాననుకున్నావా? రాజకీయవాదులు చేసిన వాగ్దానాలు మర్చిపోవచ్చు, కానీ తిన్న దెబ్బను మర్చిపోరు. రేయ్, తలుపు తెరవండ్రా, నరసింహం గారు పెడతారు.
నేను మీ కూతుర్ని, అంత తేలిగ్గా ఎవరి దగ్గర మోసపోను. నేను మీ కూతుర్ని, అంత తేలిగ్గా ఎవరి దగ్గర మోసపోను.
ఏంటి నరసింహ, ఊరు కూడా రాకుండా ఇక్కడే ఉండిపోయావు? అర్జెంటుగా రమ్మన్నావట, ఏంటి విషయం?
నువ్వు వెళ్ళి వెంటనే పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేయమని వసుంధర కబురు చేయి.
పెళ్లికా? బాగా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నావా?
ఆలోచించకుండా ఏ నిర్ణయం తీసుకోనని నీకు తెలుసుగా.
గవర్నమెంట్ వాళ్ళ పక్కన ఉంది.
<laughs> పోరా, ఆ దేవుడే మన పక్కనున్నాడు.
అదిగో నరసింహ గారి కారు వచ్చిందండి.
మీరు మాత్రం లోపలికి వెళ్ళకూడదు.
ఏ,
మీ దగ్గర శుభలేఖ ఉందా?
ఏ శుభలేఖ ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి? ముందు అతను మెడపెట్టి బయటికి గంటండి. అతను ఎవరు ఇక్కడ పిలవలేదు.
ఎవరో పిలిస్తే నేను ఇక్కడికి రాలేదు, పిలుచుకుపోవడానికి వచ్చాను.
ఎవరిని?
పెళ్లి కొడుకుని, మా ఇంటి పెళ్లి కొడుకుని.
ఎందుకు ఎందుకు పెళ్లి కొడుకుని తీసుకుపోవడం?
ఈ పెళ్ళంటే పెళ్లి కొడుకు ఇష్టం లేదు, అందుకని.
నీకెవరు చెప్పారు వాడికి ఇష్టం లేదని?
పెళ్లి కొడుకే.
నా కొడుక?
అవును, గౌరవనీయులైన హోమ్ మినిస్టర్ సూర్యప్రకాష్ గారి ఏకైక పుత్రుడు చంద్రప్రకాషే.
ఏమిటా చూస్తున్నావు? నోతే సమాధానం చెప్పు.
నేను చెప్తాను.
ఎవరా మీరు? ఎందుకు నన్ను ఎత్తుకొచ్చారు? అసలు నేను ఎవరో తెలుసా మీకు?
రై, నువ్వెవరో మాకు తెలుసు, కానీ అందరికీ తెలిసిన ఒక మహా వ్యక్తి గురించి నువ్వు పూర్తిగా తెలుసుకోవాలిగా. అటు చూడు.
ఏంటి రౌడీని తీసుకొచ్చి బెదిరిస్తున్నావా? ఇలాంటి వాళ్ళు మా డాడీ దగ్గర ఎంతో మంది ఉన్నారు తెలుసా?
వీళ్ళు రౌడీలు కాదు, నా స్నేహితులు. నా దగ్గర రౌడీలు ఉన్నారు. మీ నాన్న దగ్గర ఉన్న రౌడీలు తలలు దెమ్మంటే పిలకలు తెస్తారు. నా దగ్గర ఉన్న రౌడీలు పిలకలు దెమ్మంటే తలలే తెస్తారు. కానీ నేనెప్పుడు వాళ్ళని నా స్వార్థానికి ఉపయోగపరచుకోలేదు. చిన్న, నేను మంచివాళ్లకి మంచివాణ్ణి, నువ్వు మంచివాడివి, నాకు తెలుసు. నిజం చెప్పు, నా కూతురు నీకు పరిచయం లేదు?
లేదు.
తనను నువ్వు మనసారా ఇష్టపడలేదు?
లేదు.
తనను నువ్వు పెళ్లి చేసుకుంటానని చెప్పలేదు?
లేదు.
తనను నువ్వు ప్రేమించలేదు?
లేదు లేదు లేదు. నేను ప్రేమించడానికి నీ కూతురు ఏమన్నా పెద్ద?
ఎందుకు ఆపేశావు? ఇప్పుడు నాతో ఏమేం చెప్పావో అవన్నీ ఈ మొహం చూసి చెప్పు.
నన్ను క్షమించు మావయ్య. నన్ను అనితని ప్రేమించినట్టు నటించమన్నారు, కానీ నేను నిజంగానే ప్రేమించాను. ఈ విషయం మా నాన్నకి నీలాంబరాంటికి తెలిస్తే ఖచ్చితంగా నన్ను చంపేస్తారు. ఎలాగైనా మీరే మా ఇద్దరిని ఒకటి చేయాలి.
ఒక్కసారి క్షమిస్తాను.
చంద్రు, డాడీ.
<laughs> నరసింహ, ఉగ్ర నరసింహ.
రాస్కెల్, నువ్వు వాడితో చేతులు కలిపి నాటకం ఆడతావు.
వెయిట్! ఒక్క దెబ్బ, ఒక్క దెబ్బ కూడా నా అల్లుడు మీద పడకూడదు. మిస్టర్ సూర్యప్రకాష్, నీ కొడుకు జీవితం చూడు. మిగతా వాళ్ళ మాటలు విని నీ కొడుకు జీవితం నాశనం చేయకు. బాధ్యత గల పదవిలో ఉన్నావు, దాన్ని దుర్వినియోగపరచకు. నీ పార్టీ పేరు చెడగొట్టకు.
ఒక మినిస్టర్ ఇంటి ముందు ఒక్కడొచ్చి గలాటా చేస్తుంటే మీరు చూస్తూ ఊరుకుంటారా? కొట్టి తరిమేయండి.
నేనొక్కడనేనమ్మా, కానీ ఈ ఒక్కడి కోసం ప్రాణాలు ఇవ్వటానికి ఎంతమంది వచ్చారో కాస్త తలెత్తి చూడు.